తాగాను. తాగాక రిజల్ట్ వచ్చింది. రెండు కేజీలు వెయిట్ తగ్గాను. తర్వాత నాకు పన్నెండు సంవత్సరాల నుంచి హెర్నియా ప్రాబ్లం ఉండేది, అది కూడా తగ్గింది. మూడు ఆపరేషన్లు అయ్యాయి. ఇప్పుడు ఆపరేషన్ కూడా అక్కర్లేదని చెప్పారు డాక్టర్స్.
అలాంటి చెప్తప్పుడు క్లాప్స్ కొట్టండి సార్ మీరు.
చేత ఈ ఈ హెర్బల్ లైఫ్కి ఎన్ ఎంతో కృతజ్ఞతలతో ఉన్నట్టు అందరూ భావించండి. Happy Herbalife.
Thank you Herbalife. Okay,
Thank you Herbalife.
ఇలా రండి రండి. అమ్మకి ఇంకా కొంచెం ఎందుకు ఈరోజు భయంతో షాక్ అయ్యి చెప్పలేదు. మొన్నైతే నాకు ఫోన్ చేసి ఫస్ట్ ఏం చెప్పారు, నీ చేతులు చల్లగా ఉండాలి, నీ చేతులతో మాకు న్యూట్రిషన్ షేక్ ఇచ్చావు కాబట్టి.
హాయ్ ఫ్రెండ్స్, ఈమెకి హెర్నియా ప్రాబ్లము అయినప్పటికీ మరి ఐదు ఆపరేషన్ల నుంచి జయించి మరి ఆ కస్టమర్ రిజల్ట్ విన్నారు కదా, చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఆరోగ్యం పొందుకొని, ఈయనకి కూడా మరి కిడ్నీలో ఒక చిన్న ఫాల్ట్ ఉంది, అయినప్పటికీ న్యూట్రిషన్ వాడుతూ ఆరోగ్యం పొందుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్న వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తూ కస్టమర్ సెలబ్రేషన్లో మరి డాన్స్ చేస్తున్నారండి. మరి మ్యూజిక్ కాపీ రైటింగ్స్ వేస్తారని మరి నేను మ్యూజిక్ పెట్టడం జరగలేదు, కానీ వాళ్ళ హ్యాపీనెస్ నేను షేర్ చేస్తున్నాను మీతోటి. మరి చాలామంది అనుకుంటారు బీపీ నార్మల్లోకి వస్తుందా, షుగర్ నార్మల్లోకి వస్తుందా అని. మంచి పోషకాహారం తీసుకునేటప్పుడు ఏవైనా నార్మల్లోకి వస్తాయండి. అంటే మెడిసిన్ యూజ్ చేస్తూ ఓ పక్క చక్కగా మనం న్యూట్రిషన్ ఫుడ్ అనేది తీసుకోవాలి. భోజనం ఎలాగో ఇది కూడా సేమ్ అంతే. మరి ఈ వైఫ్ అండ్ హస్బెండ్ కూడా చూడండి చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఆయనకైతే చాలా వెన్నును వెన్నుపూస అంతా చాలా నొప్పి, కూర్చుండే లేకపోయేవారు. ఒక పది నిమిషాలు కానీ కూర్చుంటే చాలా పెయిన్ ఎక్కువ వచ్చేసేది ఆయనకి. అలాంటిది అలాగే వాళ్ళ మిస్సెస్ కూడా ముడుకుల నొప్పులు, మోకాలు చిప్పలు కొంచెం అరిగిపోయి అన్నారు. అలాంటి పరిస్థితుల్లో నా దగ్గర రావడం జరిగింది. వైఫ్ అండ్ హస్బెండ్ అండి, అరవైలో ఇరవైలా డ్యాన్స్ చేస్తున్నారు. మరి చాలా బాగా ఎంజాయ్ చేస్తారన్నమాట. ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తాయంటే ఆహారం, వ్యవహారం. మన ఆహారపు అలవాట్లు మార్చుకొని మన మన్ మన ఫుడ్ లైఫ్ స్టైల్ మార్చుకొని మన లైఫ్ మన ఫుడ్లో మార్పులు చేసుకునేటప్పుడు ఇవన్నీ జరుగుతాయి ఫ్రెండ్స్. మరి ఎక్కువగా మేడము టీ కాఫీలు ఎక్కువ తీసుకోవటం, ఇడ్లీ వడ దోశలు ఎక్కువగా తినడం, ఎందుకంటే షుగరు బీపీ ఉండే వాళ్ళకి మా ఎక్కువగా కార్బోహైడ్రేట్స్ అంటే పిండి పదార్థాలు ఎక్కువగా తీసుకుంటే ఇంకా ఎక్కువైపోద్ది. సో నార్మల్లోకి వచ్చింది. అలాగే ఈ వైఫ్ అండ్ హస్బెండ్ చూడండి, ఆయన యోగా చాలా బాగా చేస్తారు, యోగా డ్యాన్స్ కూడా చేస్తున్నారు ఆయన. మినిమం ఆయనకి ఇప్పుడు ఎనభై సంవత్సరాలండి. మేడం గారికి కూడా ఆమెకి అయితే మోషన్ అనేది అవ్వదు. అలాంటిది ఎఫ్రెష్ ఎప్పుడైతే తాగారో మంచిగా మోషన్ అవ్వడం అండ్ వైఫ్ అండ్ హస్బెండ్ రోజు ఎవ్రీడే మా న్యూట్రిషన్ సెంటర్కి వచ్చి షేక్ తీసుకోవడం వల్ల ఆరోగ్యం పొందుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. ఎందుకంటే మేడం ఎప్పుడు డ్యాన్స్ చేయరంట, చాలా సిగ్గంట. అయినప్పటికీ మేమందరం ఎంకరేజ్ చేయడం వల్ల సార్ అయితే మంచి జోష్గా ఉంటారు, మేడం కొంచెం భయం తెలుసు కదా మరి, పెద్ద అరవై అంటే అన్నీ చూసి వచ్చిన వాళ్ళు కాబట్టి. అంటే అలాగే మేము ఎవరైతే వెయిట్ లాస్ అవుతారో, వెయిట్ తగ్గుతారో వాళ్ళకి మేము గిఫ్ట్ లాగా ఇవ్వటం కూడా జరుగుతుంది. ఆయన ఆటో అప్పారావు అండి, చూడండి బ్యాక్ సైడ్ ఉన్నారు, ఆయన ఆటో వేస్తారు. ఆయనకి కూడా షుగరు నార్మల్లోకి వచ్చింది. ఈసారి కూడా ఈసారికి అయితే చాలా హెల్త్ ప్రాబ్లమ్స్, అవి యూరిన్లో యూరిన్ వేసుకునేటప్పుడు చాలా చాలా ఇబ్బంది పడేవారు. అలాంటిది న్యూట్రిషన్ ఎప్పుడైతే తీసుకున్నారో ఆరోగ్యం పొందుకొని చాలా బాగా డ్యాన్స్ చేస్తారు అప్పారావు గారు, ఆయన పేరు. మరి ఇంత మంచి మంచి హ్యాపీ కస్టమర్స్ని మీకు ఈరోజు వాళ్ళ రిజల్ట్స్ అనేవి తెలియజేయడం జరుగుతుందండి. మరి మీరు కూడా దేని ఏ విషయంలో అయినా సరే బాధపడుతున్నారనుకోండి, బాధపడకండి, మంచి న్యూట్రిషన్ అనేది ఉంది, రండి, అందరికీ ఆహ్వానం. Okay, thank you friends. మా వీడియోకి లైక్ చేయండి.